హాయ్ అండి, DSC అభ్యర్థులందరికీ స్వాగతం. అయితే నేను వీడియో చేసి చాలా రోజులైంది. ఎందుకంటే DSC 2025కి సంబంధించి కటాఫ్ల గురించి నేను ఒక రెండు వీడియోలు పెట్టాను. అయితే అది కడప, అనంతపురం గురించి. అప్పట్లో నేను పెట్టిన కటాఫ్ల గురించి అందరూ చాలా టెన్షన్ పడ్డారు, అంత కటాఫ్ ఉంటుందా అని చెప్పేసి. అయితే నిజంగానే రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను చెప్పిన దాని ప్రకారంగానే చాలా ఎక్కువగా ఉన్నాయి కటాఫ్లు. చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఇంకా ఎంతోమంది అనుభవజ్ఞులు, అధ్యాపకులు ఇలా చాలామంది కటాఫ్ల గురించి చెప్పారు. అయితే నేను చెప్పిన కటాఫ్లు ఎవరు చెప్పలేదు, అంత ఎక్కువగా చెప్పాను. నిజానికి అదే జరిగింది. సో ఆ రెండు వీడియోలకే చాలా కమెంట్లు, నెగిటివ్ కమెంట్లు ఎక్కువగా వచ్చాయి. సో నేను ఇంకా అభ్యర్థులు ఎందుకు మనం టెన్షన్ పెట్టాలి, ఇప్పుడే టెన్షన్లో ఉన్నారు అని చెప్పేసి నేను ఇంకా ఆ వీడియోని అంతటితో స్టాప్ చేశాను. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అయితే మన ఛానల్ పేరు ఇంతకుముందు DSC preparation 2025 అని ఉండేది. ఇప్పుడు ఈ రోజు నుంచి మన ఛానల్ పేరులో ఒక చిన్న మార్పు రాబోతుంది. ఇకపై మన ఛానల్ DSC class room అనే కొత్త పేరుతో మీ ముందుకు వస్తుంది. ఈ వీడియోలో మనం కొన్ని చాలా ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా DSC 2025 పరీక్ష ఇటీవలే పూర్తయిందని మనం గుర్తుంచుకోవాలి. ఈ నేపథ్యంలో కొత్తగా TET రాసేవాళ్ళు, తర్వాత టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ TET అనే పరీక్ష ఎప్పుడు ఉంటుంది అని చాలామంది అభ్యర్థులు ఆలోచిస్తున్నారు. అలాగే DSC పరీక్ష సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే దానిపై కూడా మనం వివరంగా చర్చిద్దాం. ఈ రెండు పరీక్షలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, అధికారిక ప్రకటనలు, ఇంకా మొత్తం సమాచారం ఏంటి అనే విషయాలన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అభ్యర్థులందరికీ ఉపయోగపడేలా ఈ పరీక్షలకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని కూడా విశ్లేషించి మీ సందేహాలను తీర్చడానికి ప్రయత్నిస్తున్నా. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడాలని కోరుతున్నాం. DSC 2025 పరీక్ష ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి తదుపరి TET మరియు DSC నోటిఫికేషన్లపైనే ఉంది. ఈ రెండు పరీక్షలు టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి చాలామందికి ఇవి చాలా ఇంపార్టెంట్. TET అనేది టీచర్ ఉద్యోగాలకు అర్హత పరీక్ష, DSC అనేది ఎంపిక ప్రక్రియ. కాబట్టి ఈ రెండింటి గురించి స్పష్టమైన అవగాహన ఉండటం చాలా అవసరం. TET పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తారంటే సాధారణంగా DSC నోటిఫికేషన్ విడుదల కావడానికి ముందు TET నిర్వహిస్తారు. ఎందుకంటే TET అర్హత ఉన్నవారే DSC పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. గత అనుభవాలను బట్టి చూస్తే ప్రభుత్వం DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందు TET ఎప్పుడు నిర్వహిస్తూ వస్తుంది. అయితే DSC నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? TET పరీక్ష తర్వాత DSC నోటిఫికేషన్ వస్తుంది. DSC 2025 ప్రక్రియ పూర్తయిన తర్వాత తదుపరి DSC నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనేది చాలామందికి ఆసక్తికరమైనటువంటి ప్రశ్న. ముఖ్యంగా ఈ DSCలో విజయం సాధించలేకపోయి బార్డర్లో నిలిచిపోయిన వాళ్ళు చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు రాబోయే DSC లేదా TET కోసం. ప్రభుత్వం నుంచి ఖాళీల వివరాలు, తర్వాత ఆర్థిక అనుమతులు వచ్చిన తర్వాతే DSC నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఈ ప్రక్రియకు కొంత సమయం పడుతుంది. అయితే అభ్యర్థులు నిరాశ చెందకుండా తమ ప్రిపరేషన్ కొనసాగించడం చాలా ముఖ్యం. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్కు తక్కువ సమయం ఉంటుంది. మన ఛానల్ DSC class room ద్వారా TET మరియు DSC పరీక్షలకు సంబంధించిన అన్ని అప్డేట్స్, సిలబస్ విశ్లేషణ, స్టడీ మెటీరియల్, మీ ప్రిపరేషన్కు అవసరమైన అన్నీ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ వీడియోలో మనం TET మరియు DSC పరీక్షల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. భవిష్యత్తులో వచ్చే అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సందేహాలను కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మేము వాటికి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. మీ ప్రిపరేషన్కు ఆల్ the best. అలాగే DSC 2026లో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి, సిలబస్లో ఏమైనా మార్పులు వస్తాయా, పరీక్షా విధానం ఎలా ఉంటుంది అనే అంశాలపై కూడా మనం రాబోయే రోజుల్లో వివరంగా చర్చించుకుందాం. DSC అభ్యర్థులు తమ ప్రిపరేషన్ను ఎలా కొనసాగించాలి, ఏ పుస్తకాలు చదవాలి అనే విషయాలపై కూడా నేను మీకు విలువైన సలహాలు, సూచనలు అందిస్తాను. మీ సందేహాలను నివృత్తి చేయడానికి, ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. కాబట్టి DSC class room ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా మీరు ఏ ముఖ్యమైన అప్డేట్ను మిస్ అవ్వకుండా ఉంటారు. మీ DSC ప్రయాణంలో నేను మీకు తోడుగా ఉంటాను. విజయం సాధించడానికి అవసరమైన అన్ని సహాయ సహకారాలు అందిస్తాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం నేరుగా వీడియోలోకి ప్రవేశిద్దాం. మొదటి అంశం DSC 2025కి సంబంధించింది. ఈ DSC ప్రక్రియ ఇప్పటికే ముగిసింది. దానికి సంబంధించిన వార్తా విశేషాలు, ముఖ్యమైన సమాచారం ప్రస్తుతం మీకు స్క్రీన్ పైన స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ వివరాల గురించి మనం ఎక్కువగా చర్చించుకోవడం వల్ల మనకు పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే దురదృష్టవశాత్తు ఆ DSCలో మనకు ఉద్యోగం లభించలేదు. కాబట్టి ఇప్పుడు మన దృష్టి అంతా రాబోయే DSC పైనే కేంద్రీకరించాలి. మన ఆశలన్నీ, మన ప్రయత్నాలన్నీ రాబోయే DSC మీదే ఆధారపడి ఉన్నాయి. భవిష్యత్తులో రాబోయే DSCలో విజయం సాధించడమే మన ప్రధాన లక్ష్యం కావాలి. గతంలో జరిగిన దాని గురించి ఆలోచించడం కంటే భవిష్యత్తులో రాబోయే అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. అందువల్ల మనం ఇప్పుడు రాబోయే DSC కోసం పూర్తి స్థాయిలో సిద్ధం కావాలి. అయితే భవిష్యత్తులో DSC నిర్వహణను చేపట్టాలంటే దానికి ముందుగా TET తప్పనిసరిగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. సో ఈ ప్రక్రియలో TET నిర్వహణ అనేది ఒక ప్రాథమిక మరియు కీలకమైన దశ. మనం ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. DSC 2025 selection list విడుదలైన సమయంలో విద్యాశాఖ అధికారులు నవంబర్లో మళ్లీ TET నిర్వహిస్తామని ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటన చాలామంది అభ్యర్థుల్లో ఆశలు రేకెత్తించింది. అయితే నేను వ్యక్తిగతంగా ఈ ప్రకటనను కేవలం అప్పుడు DSCలో అవకాశం కోల్పోయిన అభ్యర్థులకు కొంత ఉపశమనం కలిగించడానికి చేసిన ఒక ప్రయత్నం మాత్రమే అని భావించాను. ఇది ఒక తాత్కాలిక హామీగా నాకు అనిపించింది. కానీ మొన్న లోకేష్ గారు ఇదే విషయాన్ని మళ్ళీ ప్రకటించినప్పుడు నాలో కొంచెం నమ్మకం కలిగింది. ఆయన ప్రకటనకు కొంత విశ్వసనీయత ఉందని అనిపించింది. అయినప్పటికీ గతంలో ఎన్నోసార్లు ఈ DSC ప్రక్రియ వాయిదా పడుతూ వచ్చింది కాబట్టి ఆ ప్రకటన మీద కూడా నాకు పూర్తిగా నమ్మకం కలగలేదు. గత అనుభవాలు నాలో కొంత సందేహాన్ని మిగిల్చాయి. అయితే నిన్న DSC 2025లో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తూ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సభాముఖంగా నవంబర్లో TET, నెక్స్ట్ ఇయర్లో DSC ఉంటుందని స్పష్టంగా ప్రకటించారు. ఈ ప్రకటన చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. కాబట్టి మనం ఈ ప్రకటనను రెండు విభిన్న కోణాల్లో లోతుగా విశ్లేషించాలి. మొదటి కోణం ఏంటంటే, ఖచ్చితంగా TET ఈ నవంబర్లోనే ప్రకటిస్తారా, లేదా ఇది కేవలం కోచింగ్ సెంటర్ల లబ్ధి కోసం మాత్రమే చేసినటువంటి ప్రయత్నమా అనే సందేహం మనకు కలుగుతుంది. ఈ ప్రకటన వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి? నిజంగానే ప్రభుత్వం TET నిర్వహణకు కట్టుబడి ఉందా, లేక ఇది కేవలం అభ్యర్థులను ఆకర్షించడానికి, తద్వారా కోచింగ్ సెంటర్లకు లాభం చేకూర్చడానికి చేసినటువంటి ఒక వ్యూహాత్మక ప్రకటన అనే ప్రశ్నలు మనలో సహజం. ఈ అంశంపై మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. గతంలో కూడా ఇలాంటి ప్రకటనలు ఇచ్చి ఆ తర్వాత అవి కార్యరూపం దాల్చని సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి కూడా అలాంటి పరిస్థితి ఎదురవుతుందా అనే భయం అభ్యర్థుల్లో ఉంది. ప్రభుత్వం నిజంగానే TET నిర్వహణకు సిద్ధంగా ఉంటే అందుకు సంబంధించినటువంటి స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను ప్రకటించాలి. కేవలం ప్రకటనలతో సరిపెట్టకుండా ఆచరణలో చూపించాలి. అప్పుడే అభ్యర్థుల్లో పూర్తి నమ్మకం కలుగుతుంది. అభ్యర్థులు కూడా ఈ ప్రకటనలను గుడ్డిగా నమ్మకుండా వాస్తవ పరిస్థితులను అంచనా వేయాలి. ప్రస్తుత పరిస్థితుల్లో DSC ముగిసిన సందర్భంగా చాలామంది డిఎస్సిలో జాబ్ కొట్టలేకపోయిన వాళ్ళు ప్రైవేట్ జాబుల్లోనూ, వాళ్ళ వృత్తి పనులు, వ్యవసాయ పనులు, ఇంకా ఇతర వ్యాపార రంగాల్లో ఇలా కొత్త సంపాదన మార్గాలను వెతుక్కున్నారు. ఇంకా కొంతమంది వెతుక్కుంటూ ఉన్నారు. ఇలాంటప్పుడు మళ్ళీ TET DSC నోటిఫికేషన్ గురించి అప్డేట్ రావడం ఇలాంటి వారికి కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. ఎందుకంటే వాళ్ళు గత కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా ఏ సంపాదన లేకుండా ప్రిపరేషన్ మీద కూర్చున్నారు. మళ్ళీ ఇప్పుడు సంపాదన మార్గాన్ని మొదలుపెట్టే లోపే ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన అప్డేట్ రావడం కాస్త ఇబ్బందే. ఎందుకంటే వాళ్ళు సంపాదన మార్గాన్ని వదులుకోలేరు, ఇటువైపు ప్రిపరేషన్ కూడా వదులుకోలేరు. కాబట్టి ప్రస్తుత తరుణంలో రెండు పడవలపై ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి చాలామందికి ఉంది. ఈ సందర్భంలో నా సలహా ఏంటంటే, గత DSC కటాఫ్ మార్కులు పరిశీలిస్తే అవి చాలా అధికంగా ఉన్నాయని స్పష్టమవుతుంది. అంటే 16,000 పోస్టులు అందుబాటులో ఉన్నప్పటికీ చాలామంది అభ్యర్థులు ఉద్యోగాలు సాధించలేకపోయారు. ఇది ఒక విచారకరమైన పరిస్థితి. అయితే రాబోయే డిఎస్సిలో ఇంత పెద్ద సంఖ్యలో పోస్టులు అందుబాటులో ఉండకపోవచ్చు అనే వాస్తవాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. అందువల్ల చాలా తక్కువ మార్కులు సాధించినటువంటి అభ్యర్థులు మళ్ళీ DSC గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతో సుదీర్ఘకాలం పాటు ప్రిపరేషన్ తీసుకున్నప్పటికీ కొంతమంది అభ్యర్థులు విజయం సాధించలేకపోవచ్చు. ఈ నిజాన్ని నేను ఎటువంటి మొహమాటం లేకుండా స్పష్టంగా తెలియజేస్తున్నాను. అందరూ టాపర్లే అవ్వాల్సినటువంటి అవసరం లేదు కదా. వారికి ఏ రంగంలో నైపుణ్యం ఉందో ఆ రంగంలో వారు వారి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడం మంచిది. కాబట్టి మళ్ళీ DSC కోసం మీ విలువైన సమయాన్ని వృధా చేయొద్దని నేను గట్టిగా సూచిస్తున్నాను. కటాఫ్ మార్కులకు దగ్గరగా ఉన్నటువంటి, అంటే బార్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా DSC కోసం సమయాన్ని కేటాయించాలి. ఒకవేళ మీరు ప్రస్తుతం ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికీ ప్రతిరోజు కొంత సమయాన్ని DSC preparation కోసం కేటాయించడం ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవడం చాలా మంచిది. ఇది మీకు భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది ఒక ముఖ్యమైన అడుగు అవుతుంది. మీ ప్రిపరేషన్ ప్రక్రియలో నిరంతర కృషి, పట్టుదల చాలా అవసరం. మీరు మీ సామర్థ్యాలను అంచనా వేసుకుని బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రణాళికబద్ధంగా కృషి చేయాలి. ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయించడం ద్వారా మీరు ఒత్తిడిని తగ్గించుకోవచ్చు మరియు ప్రిపరేషన్ను మరింత సమర్థవంతంగా కొనసాగించవచ్చు. ఎగ్జామ్ దగ్గర పడే కొద్దీ అభ్యర్థుల్లో ఒత్తిడి చాలా పెరుగుతుంది. కాబట్టి మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నట్టయితే ఆ ఒత్తిడిని జయించి మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుకోవచ్చు. కాబట్టి బార్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోవాలి. అయితే మనం ఇప్పుడు ముందుగా TET గురించి వివరంగా మాట్లాడుకుందాం. TET నోటిఫికేషన్ నవంబర్ నెలలో ఇస్తే డిసెంబర్, జనవరి నెలలు అయ్యాక ఫిబ్రవరిలో పరీక్షలు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మీరు కొన్ని ముఖ్యమైన నియమాలను మీరు సొంతంగా విధించుకోవాలి.
పరీక్షా తేదీలు ప్రకటించే సమయానికి మీరు మొత్తం సిలబస్ను పూర్తిగా పూర్తి చేసేలా ఒక మంచి ప్లాన్ వేసుకోవాలి. ప్రతిరోజు తప్పకుండా చదవాలనే నియమాన్ని మీరు ఖచ్చితంగా పాటించాలి. ఇది మీ ప్రిపరేషన్కు ఒక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇంకా మీరు ఏ సబ్జెక్టుల్లో బలహీనంగా ఉన్నారో వాటిపై మరీ ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. కొంతమందికి సైకాలజీ సబ్జెక్ట్ అర్థం చేసుకోవడం కష్టంగా ఉండొచ్చు. మరికొంతమందికి తెలుగులో మంచి మార్కులు తెచ్చుకోవడం కష్టంగా మారచ్చు. చాలామందికి ఇంగ్లీష్ సబ్జెక్టులో మార్కులు ఎక్కువగా పోవడం జరుగుతుంది. ఈ బలహీనమైనటువంటి అంశాల మీద మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. ఉదాహరణకు సైకాలజీలోని విషయాలను అర్థం చేసుకోవడానికి మీరు వివిధ సిద్ధాంతాలను లోతుగా చదవాలి మరియు వాటిని నిజ జీవిత పరిస్థితులకు అన్వయించడానికి ప్రయత్నించాలి. తెలుగులో మంచి మార్కులు తెచ్చుకోవడానికి మీరు వ్యాకరణం, పదజాలం మరియు ఇంగ్లీష్లో మార్కులు పోకుండా ఉండటానికి మీరు వ్యాకరణ నియమాలను బాగా నేర్చుకోవాలి, పదజాలాన్ని పెంచుకోవాలి మరియు చదివింది అర్థం చేసుకునే సామర్థ్యం, రాయడం ఇలాంటివి మెరుగుపరచుకోవాలి. ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ టెస్ట్లను క్రమం తప్పకుండా రాయడం ద్వారా మీరు మీ బలహీనతలను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. నిజానికి మీరు టెస్టులు రాసినా రాకపోయినా మీకు ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్లో కాస్త కష్టంగా అనిపిస్తుందో మీకు అర్థమవుతుంది. సో దాన్ని మీరు ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ చేసి వివిధ మార్గాల ద్వారా దాన్ని నేర్చుకునే ప్రయత్నము లేదంటే పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నము చేయాలి. కేవలం ఒకరి మీద లేదంటే ఒక కోచింగ్ సెంటర్ మీద లేదంటే ఏదో ఒక సోర్స్ మీద మాత్రమే డిపెండ్ అయ్యి ముందుకు వెళ్ళకూడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతి సబ్జెక్టుకు తగిన సమయాన్ని కేటాయించాలి. ముఖ్యంగా మీరు బలహీనంగా ఉన్న సబ్జెక్టుకు ఎక్కువ సమయం కేటాయించడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయాన్ని చదువుకోవడానికి కేటాయించి ఆ సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలి. మీ ప్రిపరేషన్ ప్లాన్లో రివిజన్ కోసం కూడా తగిన సమయాన్ని కేటాయించాలి. మీరు చదివిన విషయాలను క్రమం తప్పకుండా మళ్ళీ మళ్ళీ చదవడం ద్వారా అవి మీ మెమొరీలో బాగా గుర్తుంటాయి. గత సంవత్సరాల ప్రశ్నపత్రాలను విశ్లేషించడం ద్వారా పరీక్ష ఎలా ఉంటుందో మరియు ముఖ్యమైన విషయాలు ఏమిటో అర్థం చేసుకోవచ్చు. ఇది మీకై మీరే చేయాలి, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పినా కూడా మీరు వాటిని వినాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విశ్లేషణ అనేది మీరే చేయాలి. అలాంటప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్లో ఎలాంటి ప్రశ్నలు ఇస్తున్నారు, ఎంత డెప్త్ ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ మీకై మీరు పరిశోధన చేసి తెలుసుకోవడం వల్ల మీకు సబ్జెక్ట్ మీద ఎక్కువ గ్రిప్ వస్తుంది. ఎవరో చెప్పడం, మీరు వినడం ఇలాంటిది చేయడం వల్ల ఈ స్పూన్ ఫీడింగ్ అనేది మీకు అంత మంచి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. ఇలా గత ప్రశ్న పత్రాలను విశ్లేషించడం ద్వారా పరీక్ష ఎలా ఉంటుందో మరియు ముఖ్యమైన విషయాలు ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇది మీ ప్రిపరేషన్కు సరైన మార్గాన్ని చూపిస్తుంది. సమయాన్ని సరిగ్గా వినియోగించుకునే నైపుణ్యాలను పెంచుకోవడం కూడా చాలా అవసరం. ఎందుకంటే మీరు ఏదైనా జాబ్ చేస్తున్నా కూడా మీరు చదువుకోవాలి కాబట్టి మీరు సమయాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకా టెట్ స్కోర్ అనేది డిఎస్సికి వెయిటేజ్ ఇస్తారు కాబట్టి మీరు టెట్లో మంచి మార్కులు తెచ్చుకుంటే DSC రేస్లో చాలా ముందుంటారు. అందుకే ఇప్పుడు మీ దృష్టి మొత్తం పూర్తిగా టెట్ పరీక్ష మీద పెట్టడం చాలా ముఖ్యం. గత DSC ఫలితాలు చూస్తే టెట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళే ఎక్కువ ఉద్యోగాలు పొందారు. ఇది టెట్ స్కోర్ ఎంత ముఖ్యమో స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఈ పరీక్షలో బాగా రాణించడం మీ విజయానికి చాలా కీలకం. టెట్లో మంచి స్కోర్ సాధిస్తే డిఎస్సిలో మీకు వచ్చే వెయిటేజీ మీ మొత్తం స్కోర్ను పెంచి పోటీలో ఉంచి మిమ్మల్ని ఒక మంచి ర్యాంక్ వచ్చేలా చేస్తుంది. కాబట్టి టెట్ సిలబస్ను బాగా చదివి ప్రాక్టీస్ చేయండి. టెట్ నోటిఫికేషన్ ఆలస్యం అవ్వచ్చు లేదా వాయిదా పడవచ్చు, ఇలాంటి వార్తలు తరచుగా రావచ్చు. అయితే మీరు ఈ వార్తలను పట్టించుకోకుండా మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూనే ఉండాలి. ఎందుకంటే DSC వంటి పోటీ పరీక్షలకు చాలా కాలం పాటు ప్రిపేర్ అవ్వడం చాలా అవసరం. అంటే లాంగ్ ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. ఇది గత DSC నిర్వహణలో మీకు చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ సమయంలో వచ్చిన ప్రశ్నపత్రాలను చూస్తే చాలా కాలంగా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మాత్రమే, అంటే లాంగ్ టైం ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే వాళ్ళు ఆ ప్రశ్నలను ఫేస్ చేయగలిగారు మరియు మంచి మార్కులు తెచ్చుకోగలిగారు. వాళ్ళు సిలబస్ను లోతుగా చదివి వివిధ అంశాలపై పట్టు సాధించారు. దీనికి విరుద్ధంగా నోటిఫికేషన్ వచ్చాక పుస్తకాలు పట్టుకున్న వాళ్లకు అంత మంచి మార్కులు రాలేదు. కాబట్టి వాళ్ళు కనీస అర్హత మార్కులకు దూరంగా ఉండిపోయారు. చాలామంది బార్డర్లో మిగిలిపోయారు, ఉద్యోగం పొందలేకపోయారు. కాబట్టి డిఎస్సిలో జాబ్ తెచ్చుకోవాలంటే లాంగ్ టైం ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ముందుగానే ప్రణాళికాబద్ధంగా నిరంతరం ప్రిపరేషన్ కొనసాగించడం చాలా ముఖ్యం. కాబట్టి ఎలాంటి పుకార్లను నమ్మకుండా, ఎలాంటి వార్తలను మీ చెవిన వేసుకోకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టి మీ ప్రిపరేషన్ పట్టుదలతో కొనసాగించండి. ఇది మీకు డిఎస్సిలో విజయం సాధించడానికి మార్గం సుగమం చేస్తుంది. చాలా కాలం పాటు ప్రిపేర్ అవ్వటం మీకు సిలబస్ను పూర్తిగా కవర్ చేయడానికి, రివిజన్ చేయడానికి మరియు మీ బలహీనతలను అధిగమించడానికి తగిన సమయాన్ని ఇస్తుంది. ఇది పరీక్షలో ఆత్మవిశ్వాసంతో పాల్గొనడానికి మరియు అత్యుత్తమ ప్రదర్శన కనబరచడానికి సహాయపడుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపవద్దు. అయితే మీ ప్రిపరేషన్ కోసం మన ఛానల్ తరఫున DSC పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులకు పూర్తి మద్దతు అందించడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఈ ప్రయత్నంలో భాగంగా సైకాలజీ వంటి కీలకమైన సబ్జెక్టులతో ప్రారంభించి DSC సిలబస్లో ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించిన క్లాసులు పూర్తి ఉచితంగా అందించడం జరుగుతుంది. అయితే మన ఛానల్ తరపున DSC పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు ఎన్నో క్లాసులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు విలువైన కంటెంట్ను క్రమం తప్పకుండా అందించడానికి మాకు సహాయపడుతుంది. సాధారణంగా DSC పరీక్షలో అత్యంత కష్టంగా భావించే సైకాలజీ సబ్జెక్ట్ను చాలా సులభంగా అర్థం చేసుకునే విధంగా బోధించడం ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. సైకాలజీ సబ్జెక్ట్ను బేసిక్ నాలెడ్జ్తో స్టార్ట్ చేసి ప్రతి అంశాన్ని విశ్లేషించుకుంటూ దానిలో ఉన్న సూక్ష్మ విషయాలను కూడా స్పష్టంగా వివరించడం ద్వారా అభ్యర్థులకు పూర్తి పట్టు లభించేలా చూస్తాం. ఈ ఫ్రీ క్లాసులు DSC పరీక్షల్లో విజయం సాధించాలని మీ కలను సాకారం చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తాయని నేను అనుకుంటున్నాను. సో అతి తొందరలోనే సైకాలజీ క్లాసులతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.